హాయ్ అండి, welcome back to my channel అండి. ఇదిగోండి, ఈరోజు అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసే విధానం అండి. నేను చేసుకునే విధానం చెప్తున్నానండి. చాలామందికి తెలిసే ఉండొచ్చండి. ఇగోండి, అల్లాన్ని పావు కేజీ అల్లం అని తీసుకున్నానండి. ఒక అరగంట ముందు వాటర్లో సోక్ చేసుకోవాలండి. అల్లాన్ని నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే తొక్క ఈజీగా వచ్చేస్తుందండి తీసుకోవడానికి. స్పూన్ అది వాడక్కర్లేదండి, ఇలా గోరుతోటి ఈజీగా వచ్చేస్తుందండి నానబెడితే. నేను ఇలాగే తీసేసుకుంటానండి. స్పూన్తో తీస్తే తొక్క మందంగా వచ్చేస్తుందండి, అల్లంతో పాటు తొక్క వచ్చేస్తుంది. అందువల్ల నేను ఇలా గోరుతోటే పీల్ ఆఫ్ చేసుకుంటానండి. వాటర్లో ముందు నానబెట్టడం వల్ల ఈజీగా వచ్చేస్తుందండి తొక్క. ప్రతి కూరల్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అవసరం కదండి. బయట అసలు ప్రతిదీ కల్తీ అవుతుంది కదండి. నేను ఎప్పుడు ఇలాగే ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. అయిపోయినప్పుడల్లా చేసుకుంటాను. పావు కేజీ అల్లం తీసుకుంటాను, పావు కేజీ వెల్లుల్లిపాయలు. అలా కాకపోయినా ఈక్వల్గా అండి. అల్లం ముక్కలు ఎన్ని అయితే తీసుకున్నామో వెల్లుల్లి కూడా అన్నీ తీసుకుంటానండి. పావు కప్పు, ఒక కప్పు వెల్లుల్లి రెబ్బలు, ఒక కప్పు అల్లం ముక్కలు అలా తీసుకుంటానండి. రెండు వెల్లుల్లి కూడా అలాగే తొక్కు తీసేసుకుంటానండి. తొక్కు తీసేసి పెట్టుకుంటానండి. వెల్లుల్లి కూడా ఇలా చేసి పెట్టుకొని ఒక వారం 15 రోజుల వరకు వాడుకుంటానండి. మన ఇష్టం, కూరల్లో ప్రతి కూరలోకి అవసరం కదండి. masala కూరలు అన్నిటిలోకి, బిర్యానీలో కనుక అన్నిటిలో చేసుకుంటాం కదండి పేస్ట్. నేను బయట నుంచి ఎప్పుడు తీసుకొచ్చుకోనండి, ఇలాగే చేసి పెట్టుకుంటాను. ఇలాగే అన్నీ అండి, జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా ఇంట్లోనే చేసుకుంటానండి నేను. పావు కేజీ జీలకర్ర తీసుకొచ్చి లైట్గా ఫ్రై చేసుకొని పొడి కొట్టేసుకుంటానండి. అలాగే ధనియాలు కూడా అంతే అండి. గరం masala నా వీడియోస్లో పెట్టానండి, చూడండి. అది కూడా చేసే విధానం అది పెట్టానండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇగోండి, అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు అండి, రెండు ఈక్వల్గా తీసుకున్నానండి నేను. ఒక కప్పు అవి, ఒక కప్పు ఇవ్వండి.
ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకున్నానండి. వేసుకొని కళ్ళుప్పు ఉంటుంది కదండి, కళ్ళుప్పు వేసుకొని మిక్సీ పట్టుకుంటానండి. అలాగే పసుపు కూడా వేసుకుంటానండి. ఇందులో పేస్ట్ తగ్గ పసుపు వేసుకోవచ్చండి. నేను ఒక టీ స్పూన్ వేసుకున్నానండి. ముందు హాఫ్ వేసుకున్నాను, మరలా మిగతా దానికి ఇంకో హాఫ్ వేసుకొని మొత్తం ఒక టీ స్పూన్ వేసుకున్నానండి. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల ఫ్రెష్గా ఉంటుందండి వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్. చూడండి, ఇలాగా పికిల్స్ బాటిల్, గాజు బాటిల్స్ ఉంటాయి కదండి పికిల్స్వి, అందులో వేసుకొని స్టోర్ చేసుకొని పెట్టుకుంటానండి. అయిపోయినప్పుడల్లా అలా చేసుకొని పెట్టుకుంటాను నేను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగైనా చేసుకుంటారా? బాయ్ అండి.